నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. మన ప్రేక్షకులందరికీ కూడా కొంచెం ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మన తెలుగు సంవత్సరాదికి ఉన్న గొప్పతనం ఏంటి, ఉగాదిని అసలు ఉగాది అనే పండగ ఎందుకు వచ్చింది, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు సుధీర్ శర్మ గారు. గురువుగారితో మాట్లాడి మన నూతన సంవత్సరాది గురించి, మన సాంప్రదాయం గురించి సవివరంగా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, అసలైన సంవత్సరాది ఉగాది, అసలు దాన్ని ఉగాది అని ఎందుకు పిలుస్తారు గురువుగారు?
అవును, ఒక మాట చెప్పాలంటేనమ్మా, మనం ఎన్నో రకరకాల పండగలు చేసుకుంటూ ఉంటాం. మానవ జీవితానికి కావలసినటువంటి షడ్రుచుల సమ్మేళనమే యుగ ఆది ఉగాది.
యుగాది.
యుగానికి ఆది. నక్షత్రాల వరస ఏదైతే ఉంటుందో ప్రారంభం కూడా యుగాదితోనే జరుగుతుంది. మనం ఇంగ్లీష్ డేట్స్ తీసుకుందాం. ఇంగ్లీష్ డేట్స్ తీసుకుంటే ఏ వారం ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో చెప్పలేం కదా.
అవును.
ఏ వారం ఏ డేట్ వస్తుందో, ఈ సంవత్సరం వచ్చిందో వచ్చే సంవత్సరం వస్తుందో రాదో చెప్పలేం. కానీ మన తెలుగులో ఉండేటువంటి గొప్ప సంస్కృతి ఏంటంటేనమ్మా, ఒక తిథి వస్తే ఆ రోజున ఆ నక్షత్రం రావాలి
ఓ,
తప్పనిసరిగా. ఇప్పుడు మన శ్రీరామనవమి పునర్వసు నక్షత్రం ఆటోమేటిక్గా వస్తుంది,
శ్రీరామనవమి అంటే పునర్వసు నక్షత్రం,
తప్పనిసరిగా వస్తుంది. కృష్ణాష్టమి రోహిణీ నక్షత్రం వస్తుంది.
రోహిణీ నక్షత్రం.
అలాగే దసరా తీసుకుందాం, హస్తా నక్షత్రంతో ప్రారంభమై శ్రవణ నక్షత్రంతో అంతమైపోతుంటుంది. అంటే ఆ తిథికి ఆ నక్షత్రం అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. అందుకనే చూడండి, మనకు 12 మాసాలు, ఆ మాసానికి పౌర్ణమి రోజున ఏ నక్షత్రం ఏది వస్తుందో ఆ నక్షత్రం పేరే మాసం పేరుగా మారిపోయింది.
అవును.
చైత్రమాసం చిత్తా నక్షత్రం, వైశాఖ మాసం విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ మాసం జ్యేష్ఠ నక్షత్రం.
చిత్రం, నక్షత్రం,
ఆ పౌర్ణమి రోజున ఏ నక్షత్రం వస్తుందో ఆ మాసం మొత్తాన్ని కూడా ఆ నక్షత్రం పేరుగానే మారిపోతూ ఉంది మనకి. అంటే అంత గొప్ప ఒక సిద్ధాంతం, ఒక విధానం అది.
సాంప్రదాయం.
అలానే ఉగాదికి కూడా మనకి అశ్విని నక్షత్రంతోనే ప్రారంభమవుతుంది. నక్షత్రాల్లో మొట్టమొదటిది అశ్విని నక్షత్రం కదా.
అశ్విని నక్షత్రం. అవును.
అసలు యుగం ప్రారంభమైనదే ఉగాది రోజున అనేటువంటిది నానుడు మనకి. నానుడి కాదు, నిజం కూడా. ఓ మాట చెప్పాలంటే మనకి December 31, జనవరి 1 ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎప్పుడు వస్తాయో తెలియదు. అసలు ఆ డేట్స్, ఆ పేర్లు కూడా తర్వాత తర్వాత నానుల్లోకి వచ్చినాయి, వేరే దేశ సంప్రదాయాల వాళ్ళు మనకి అందించడం అనేది జరిగింది.
ఈ విషయానికి వస్తే మనం కొన్ని చోట్ల చదువుతూ ఉంటాం, ప్రపంచం మొత్తం కూడా భరతఖండమే అంటారు కదా అని. కానీ విధానాలు, సంప్రదాయాలు ఉంటాయి కదా, దేశాచారాలు ఉంటాయి కదా. మధ్య మధ్యలో కొత్త కొత్త భాషలు పుట్టుకొచ్చింది. పూర్వకాలంలో ఉన్నటువంటి భాషలు కాకుండా కొత్త కొత్త భాషలు పుట్టుకొచ్చింది. మనం భారతదేశం అంటే ఏం చెబుతున్నాం? భరతఖండం, ప్రపంచం మొత్తం భరతఖండమే, ఖండాల్లో అనేక రకాలుగా దేశాలుగా విభజించబడ్డాయని చెబుతూ ఉంటాం. మనం మహాసంకల్పంలో కూడా అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాళ చోళ పాంచాళ గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట పరాట పానాట నాట పాండ్య పురింధాంధ్ర హూన దశార్ణ కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర టెంకణ కొంకణ మధ్య ఘూర్జర. ఇన్ని రాష్ట్రాల పేర్లు, ఇన్ని భాషలు ఉన్నాయి మన భారతదేశంలో.
అలా పేర్లు
ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకమైనటువంటి భాష.
దానికి ఒక్కొక్క భాష.
దీంట్లో ఇంగ్లీష్ భాష ఎక్కడ చెప్పాల మనకి
అవును, మీరు చదివిన దాంట్లో ఎక్కడ ఆంగ్లం వినపడలేదు.
లేదు. అది కొత్తగా వచ్చి ఆ తర్వాత తర్వాత వచ్చినటువంటి భాషలు తప్పితే ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి ఉన్నటువంటి భాషలు. వీటన్నిటికీ సంస్కృతి అంటే మన మొదలు ప్రారంభమైంది సంస్కృతం నుంచి. ఓంకార శబ్దం నుంచి ఇన్ని భాషలు వచ్చినాయి. వీటిల్లో మొట్టమొదటిగా సంస్కృత భాష, దేవలిపి, దేవనాగర లిపి అని చెబుతూ ఉంటాం.
మళ్ళీ
దాని నుంచి సంస్కృతం, సంస్కృతం నుంచి హిందీ, హిందీ నుంచి ఉర్దూలు, ఇవన్నీ పుట్టుకుంటూ వచ్చినాయి. ఒక్కొక్క భాష కొంకిణి అని అనేక రకాలుగా పుట్టుకుంటూ వచ్చింది.
భాషలు
ఇప్పుడు కొంతమందికి భాష ఉంటుందమ్మా, కొండ జాతి వాళ్ళకి అసలు ఏ రకమైనటువంటి భాష లిపి లేదు వాళ్ళకి. ఒక మాట చెప్పాలంటే తెలుగు మాట్లాడుతున్నారా, ఉర్దూ మాట్లాడుతున్నారా, హిందీ మాట్లాడుతున్నారా, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారా అర్థం కాదు మనకి. అన్నీ కలిపి ఒక లాంగ్వేజ్గా తయారు చేసుకున్నారు వాళ్ళు. మీరు వింటూ ఉండండి బయట ఈ లంబాడీ జాతి వాళ్ళు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది కొండ జాతి వాళ్ళు, అడవి జాతి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆ భాషకి లిపి అనేది లేదు. అంటే మన భారతదేశంలో ఏదైతే సనాతనంగా ఉన్నదో దాన్ని మాత్రమే మనం గౌరవించాలి అనేటువంటి ఒక సంప్రదాయం ఉంది. అలాంటిది ఇప్పుడున్నటువంటి యువత విదేశీ పోకడలకు పోయి డిసెంబరు 31 జనవరి 1 ఇవన్నీ చేస్తున్నారు. కానీ అసలైనటువంటి ఉగాది నిజంగా మన సంవత్సరాది. అలాగే మరి వేరే రాష్ట్రాల్లో వేరే చేస్తారు కదండి, మన తెలుగు సంప్రదాయం ప్రకారం నిజంగా ఒక మాట చెప్పాలంటే చూడండి, కొన్ని కొన్ని పండుగలు మాత్రం యావత్ భారతదేశం మన భారతీయులు ఎక్కడున్నా కూడా ఒకటే రోజు చేస్తారు. దీపావళి, దసరా, శ్రీరామనవమి, హనుమత్ జయంతి ఇట్లాంటివన్నీ కూడాను ఇంక అదే రోజు.
ఆ రోజే.
అది ఏ రాష్ట్రమైనా, ఏ భాష అయినా, ఏ ప్రాంతమైనా, ఏ ఆచారమైనా కదా. కొన్ని కొన్నిటికి మాత్రం ప్రాంతాచారాలు ఉన్నాయి. అట్లానే మనకి కేరళ వచ్చేసరికి ఏప్రిల్ 14 చేస్తారు వాళ్ళు, డేట్స్ ప్రకారమే చేస్తుంటారు.
ఓకే.
దాని పేరు కూడా ఏదో అంటారు, వాళ్ళ సంవత్సరాది అంటారు దాన్ని. ఆ రోజున అయ్యప్ప స్వామివారికి విశేషమైనటువంటి పూజలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
పూజలు చేస్తారు,
స్వామివారి జన్మదినం అంటారు. ఆ రోజున అయ్యప్ప స్వామివారి జన్మదినం అని చెప్పి ఏప్రిల్ 14 చేస్తుంటారు. అలాగే అంటే మకర సంక్రమణం జరిగేటువంటి రోజు. ఒక మాట చెప్పాలి అంటే మకర సంక్రాంతి, మకర జ్యోతి కూడా మనకి జనవరి 14వ తారీఖున వెలిగిస్తూ ఉంటారు. ప్రతి నెల సంక్రమణం ఏ రోజు అయితే జరుగుతుందో ఆ రోజున అయ్యప్ప స్వామివారి దేవాలయం ఓపెన్ చేయటం, పూజలు చేయటం అనేది చేస్తూ ఉంటారు ఒక్కొక్క ప్రాంతాచారాన్ని బట్టి.
పూజలు చేస్తారు.
కానీ మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా 60 సంవత్సరాలు, అవునా? మనిషి కాలచక్రం 2 సార్లు తిరుగుతుందంటారు జీవితంలో.
ఈ 60 సంవత్సరాలు 120
60 60 120. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం కొన్ని దోషాల గురించి, వాటి గురించి చెప్పుకునేటప్పుడు 120 సంవత్సరాలు మనిషి బ్రతకాలి సంపూర్ణంగా.
మాట్లాడి సంవత్సరాలు.
దీన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి? మనకున్నది 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 4 × 27 108 కదా.
అవును,
ఈ 27 నక్షత్రాలకి 9 గ్రహాలే అధిపతులు. అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఓ 3 నక్షత్రాలకు ఒక గ్రహం అవుతూ ఉంటుంది. రవికి 3 నక్షత్రాలు, చంద్రుడు 3 నక్షత్రాలు, అట్లా నవగ్రహాలకి 3 3 నక్షత్రాలు చొప్పున 9 3 27 నక్షత్రాలు. ఈ నవగ్రహాల మహర్దశలు మొత్తం చూసుకుంటే రవి మహర్దశ నుంచి కేతు మహర్దశ వరకు చూసుకుంటే 120 సంవత్సరాలు ఉంటుంది. రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, బుధ మహర్దశ 17 సంవత్సరాలు, గురు మహర్దశ 16 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, రాహు మహర్దశ 18 సంవత్సరాలు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు. మొత్తం కలుపుకుంటే 120 సంవత్సరాలు.
120 సంవత్సరాలు.
అంటే మనిషి సంపూర్ణమైనటువంటి ఆయుష్ 120 సంవత్సరాలు.
అసలు ఎంత క్యాలిక్యులేటెడ్గా ఉంది గురువుగారు ఇది, ఎంత పూర్వంలో ఇంత పకడ్బందీగా అసలు.
చూడండి, అంటే క్యాలిక్యులేషన్ కానివ్వండి, ఒక సైన్స్ మన జీవిత విధానంలో జొప్పించారు. ఇప్పుడు చదువుతున్నటువంటి సైన్సు మన వాళ్ళు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే కనుక్కున్నారు. ఇలా ఉంటేనే జీవితం, ఇది కరెక్ట్ జీవితం అనేటువంటి ఒక విధానాన్ని ఎంత లెక్కలు వేస్తాయమ్మా.
అది అసలు ఇప్పుడు మీరు చెప్పింది మనకి అన్ని దశలు ఉంటే అన్ని దశలు కలిపి మళ్ళీ 120 సంవత్సరాలు.
120 సంవత్సరాలు,
అంటే పూర్ణాయుధ్యాయం అంటే 120 సంవత్సరాలు.
120 సంవత్సరాలు. మనం అంటే నా దృష్టిలో ఇప్పుడు శతమానం భవతి శతాయు పురుషస్థతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనేటువంటి మంత్రం కూడా ఒకప్పుడు కరెక్ట్ కాదనుకుంటా నేను. ఇప్పుడున్న జీవితంలో శతమానం భవతిని దీవించడంలో తప్పు లేదు. ఎందుకంటే 100 సంవత్సరాలు బ్రతికేటువంటి ఆయుష్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరు లేరు.
లేరు.
రాబోయే తరాల్లో మన పిల్లలు గ్యారంటీ చెప్పుకుంటారు, మనవాళ్ళు మనవరాళ్ళు, మా తాతగారు అప్పట్లో 50 సంవత్సరాలు బ్రతికారట, 60 సంవత్సరాలు, 60 ఏళ్ళు బ్రతికారట అని చెప్పుకునేటువంటి దుస్థితికి దిగజారిపోతూ ఉన్నాం మనం తప్పనిసరిగా.
50 ఏళ్ళు
అంటే 120 నుంచి సగానికి వచ్చేసాం.
తగ్గించుకుంటూ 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 100 ఏళ్ళు బతికితే ఓ బ్రహ్మాండంగా.
గొప్ప
మరి ఇప్పుడు కొంతమంది ఉన్నారమ్మా, ముదిమన వాళ్ళ కొడుకు పెళ్ళిళ్ళు చూసేవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ కొంతమంది. పూర్వకాలం తిండి, వాళ్ళకు ఉండేటువంటి వ్యాయామం, వాళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు, వాళ్ళ నిద్ర సమయాలు కావచ్చు, వాళ్ళు పనిచేసిన విధానం కావచ్చు.
నియమనిష్టలు
మొన్న మధ్య చూసాం కదా, ఒక వీడియో చూసాం, 120 సంవత్సరాలట మా అమ్మగారు. ఆవిడ చక్కగా ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది, ఎవరి మీద ఆధారపట్టల్లా, బ్రహ్మాండంగా మైకు పెడితే మంచిగా ఫాస్ట్గా మాట్లాడుతుంది. పళ్ళు ఊడిపోయి మళ్ళీ వచ్చినాయి ఆవిడికి, మరలా జ్ఞానదంతాలు మరలా వచ్చినాయి అనమాట ఆవిడికి. అంటే అంత స్ట్రాంగ్గా ఉండేటువంటి పరిస్థితి నుంచి మనం చేతులారా చేసుకుంటున్నటువంటి పరిస్థితి.
చేసుకుంటాం.
జంక్ ఫుడ్ తినొద్దు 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 అని మొత్తుకుంటూనే ఉంటారు. నిజంగా యూట్యూబ్ ఛానల్స్ కొన్ని కొన్ని విధానాలుగా చూసుకుంటే మనుషుల్ని జాగృతం చేస్తున్నాయని చెప్తా. టీవీ ఛానల్స్ టీవీ దగ్గర కూర్చొని చూడాలి, కానీ వాటి రోజున ఆ పరిస్థితి లేదు కదా. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే ప్రపంచం మొత్తం మన చేతిలో ఉన్నట్టే.
హ్యాపీగా పడుకొని
సో వాటిల్లో కొన్ని కొన్ని ఇచ్చేస్తూ ఉంటారు. కాకపోతే వినటానికి థంబ్ లైన్స్ కొంచెం డేంజరస్గా ఉంటాయి. కానీ మీరు పిజ్జా తింటున్నారా అయితే మీ ఆయుష్ సగం తగ్గిపోయినట్టు అని చెప్పి థంబ్ లైన్ పెడుతూ ఉంటారు. మీరు కూర్చొని పనిచేస్తున్నారా అయితే మీ ఆయుష్ సగం తగ్గిపోయినట్టు అని పెడుతూ ఉంటారు. అవి చూస్తున్న భయానకంగా ఉంటాయి. కానీ యథార్థం మనం ఒప్పుకొని తీరాలి తప్పనిసరిగా. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం కూర్చొని కూర్చొని కూర్చొని, చాగంటి కోటేశ్వరరావు గారు అదే చెప్తారు, నువ్వు ఇంత విద్య పెట్టుకొని ఎవరి దగ్గరో నీ విద్యను తీసుకెళ్ళి తాకట్టు పెట్టి రోజుకి 8 గంటలు కూర్చున్న చోటు నుంచి లేవకుండా పనిచేసి ఇంటికి వచ్చేసరికి నీకు ఇంట్లో వాళ్ళు సరిగా లేక, నువ్వు సరిగా లేక, పిల్లలు పుట్టక వంశం నిర్వంశం అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే పూర్వకాలంలో పొలానికి వెళ్తే ఏంటి, మన పొలంలో మనం పని చేసుకుంటాం చక్కగా, ఎంతవరకు పని చేసుకోవాలి అంతవరకు పని చేసుకుంటాం, వ్యాయామం వంగి పని చేస్తాం, లేస్తాం, కూర్చుంటాం, బరువులు మోస్తాం.
శారీరక శ్రమ
దీంట్లో ఏముంది, కూర్చొని ఎంతసేపటికి 8 గంటల సేపు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకోటి ఏంటి, ఓటీలు చేసుకోవడం, కూర్చొని నిద్ర ఉండదు ఎంతసేపటికి. దాని ముందు అది విద్యుత్కు సంబంధించింది, కళ్ళు పీకుతూ ఉంటాయి. ఒక కరెక్ట్గా నెల రోజులు చేస్తారు, కళ్ళజోడు వచ్చేస్తుంటుంది, అయిపోయి సగం జీవితం నిజంగానే అక్కడే అయిపోతుంది. మామగారు అయిపోతారు, తాతగారు అయిపోతాడు. ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్యల్లో అన్నీ ప్రతి ఒక్కటి ఊబకాయం, జుట్టు, హెయిర్. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను అమ్మా, నాకు 46 సంవత్సరాలు మొన్ననే వచ్చినాయి, నాకు కళ్ళజోడు లేదు. నా కొడుకులు ఇద్దరు కొడుకులకి కళ్ళజోడు ఉన్నాయి. ఒకటికి 22 సంవత్సరాలు, ఒకటికి 21 సంవత్సరం. వాళ్ళకి ఇప్పటికొచ్చి దాదాపు 10 ఏళ్ళు అయింది
అంటే వాళ్ళకి ఇప్పుడు 11, 12 ఏళ్ళకే వచ్చేసినాయి.
వచ్చేసింది. అంటే మనం సంస్కృతిని ఎక్కడైతే మనం తప్పుతున్నామో, మన సిస్టమ్ని ఎక్కడైతే మనం పక్కదారి పట్టిస్తున్నామో ఆటోమేటిక్గా మన జీవితాలు మొత్తం కూడా మన ఆయుష్ తగ్గిపోతుంది. మనకు ఉండేటువంటి అన్ని రకాల అనారోగ్య సమస్యలన్నీ కూడా చుట్టుముడుతూ ఉన్నాయి. వాటితో చాలా వరకు ఇది అయిపోతున్నాయి. వాటిల్లోంచి మొట్టమొదటిగా బయటపడేయడానికి మన సంస్కృతి అనేటువంటిది ప్రధానమైనటువంటిది. నిజంగానే సినిమాల ప్రభావం కావచ్చు, యూట్యూబ్ల ప్రభావం కావచ్చు, మరలా దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మికత మరలా
కొంచెం పెరిగింది.
పెరుగుతుంది నిజంగానే
మనిషి ఆలోచన విధానం కాస్త మళ్ళీ గాడిన పడుతుంది.
పడుతుంది. అంటే దేశం అంటే ఏంటి, అసలు ఇన్నాళ్ళు మనం ఎలాంటి పరిపాలనలో ఉన్నాం, ఎలా ఉన్నాం, ఏంటి మన పరిస్థితి ఏంటి, ఎట్లా మనం మన జీవితాన్ని దౌర్బల్యం చేసుకున్నాం, గొప్పతనం ఏంటి.
మన భారతదేశ గొప్పతనం ఎంత సాంప్రదాయం ఉంది వెనకాల.
మొన్న మధ్య నిజంగానంటే సినిమాల గురించి మాట్లాడుతున్నాం అని కాదు, చావా అని ఒక సినిమా వచ్చింది, నేను చూశాను అన్న.
చావా
నిజంగా నా పక్కన మా ఆవిడ గట్టిగా చేపట్టుకుని కూర్చున్నాను. అంటే అక్కడ జరుగుతున్నటువంటి ఆ సన్నివేశాలకు ఆ కళ్ళు, అతని కళ్ళు తీసేయటం, నాలుక కట్ చేయటం, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు జిగుప్స అంటే ఒక భయానకమైనటువంటి పరిస్థితి. అలాంటివి వాళ్ళు భరించారా? మనం వాళ్ళ గురించి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం ఇంతకాలం?
ఇన్ని సంవత్సరాలైతే
ఎంతసేపటికి ఔరంగజేబు వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కానీ, అక్బరు వీళ్ళ గురించి మాట్లాడుతున్నాం కానీ అసలైనటువంటి చరిత్రను మనం తెలుసుకోలేకపోతున్నాం, మన సంస్కృతిని తెలుసుకోలేకపోతున్నాం.
అక్బరు బాబరు
మన సంస్కృతిని నిలబెట్టడానికి ఎంతమంది మహానుభావులు బలయ్యారు, ఎంతో గొప్ప చక్రవర్తులు, రాజులు. అలానే మన ఆదిశంకరాచార్య స్వామి వారు ఎంత ఇది చేస్తే ఫైట్ చేశారు ఆయన.
అసలు మొత్తం అంతా కూడా కాలినడకన
మన ఇవాళ రోజున మనం ఇలా బ్రతుకుతున్నామంటే రామానుజ స్వామి వారు, తర్వాత మన ఆదిశంకరాచార్య స్వామి వారు, వీళ్ళు లేకపోతే మన హిందుత్వం ఎక్కడుంది నాన్న?
ఆయనదే
మొత్తం ఈ పాటికి వినాశనం అయిపోయి మనం కూడా ఏ కూలి వాళ్ళగా పనిచేసుకుంటూ బ్రతకాల్సిన పరిస్థితి గారు. అలాంటి సంస్కృతిని మనం పక్కన పెట్టొద్దని చెప్తాం. ఉగాది నక్షత్రాల గమనం ఏదైతే ఉంటుందో దాన్ని యుగ ఆది అంటాం.
మొదలు.
మొదలు యుగాది రోజున మనం చేసేటువంటి పనులు ఏంటంటే ఉగాది పచ్చడి అంటాం కదా, షడ్రుచులు. జీవితంలో 6 రకాల బాధలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. అన్నీ కలిసి ఉండడమే యుగాది యొక్క లక్షణం. ఇక్కడ మనకి సంక్రాంతి పురుషులు అని చెప్తాం. దాంట్లో సంక్రాంతి పురుషుల లక్షణాన్ని బట్టి నిజంగా అంటే ఒక మాట చెప్తాను నాన్న, రేపు రాబోయే భూకంపాన్ని సరిగా చెప్పలేనటువంటి ఈ సైన్స్ ఎక్కడా? ఒక 10 సంవత్సరాలకి ముందుగానే ఈ సంవత్సరంలో భూకంపం వస్తుంది, ఈ సంవత్సరంలో సునామీ వస్తుంది, ఈ సంవత్సరంలో ఫలానా వాతావరణం ఇలా ఉంటుంది, సరుకుల ధర ఇలా ఉంటాయి అని చెప్పేటువంటి మన సిద్ధాంతం ఎక్కడ?
ఫలానా సమయంలో గ్రహణం ఉంది, దాని ఫలితం ఇలా ఉంటుంది,
మరి ఇప్పుడు గ్రహణం అని చెప్పి పంచాంగంలో రాసిన తర్వాత జనాల్లోకి వచ్చిన తర్వాత మీడియాలోకి వస్తున్నాయి. కానీ మరి మీడియా వాళ్ళని ముందు చెప్పమనండి. ఏ సైంటిస్ట్ వచ్చి పలానా సంవత్సరంలో పలానా టైంలో గ్రహణం పడుతుంది, పలానా గ్రహణం పడుతుంది, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఈ నక్షత్రం రోజున చెప్పమని చెప్పండి, చెప్తారా?
గ్రహణం
చెప్పలేదు.
కుదరదు అది.
మరి ఇలాంటి నాసా సిస్టమ్ని ఎన్నో వేల సంవత్సరాల క్రితం కనుక్కున్నదే మన సంస్కృతి. దాంట్లో ముఖ్యంగా భారతీయ సంస్కృతి అనేటువంటిది జీవన విధానం అనే చెప్తా. ఎన్నింటికి పడుకోవాలి, ఎన్నింటికి లేవాలి, ఏం తినాలి, ఏ సమయంలో తినాలి, ఎలా తింటే ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి పనులు చేయాలని చెప్పిందే మన సంస్కృతి. మన సంస్కృతి అంటే ఒకటే చెప్తాను, hindu మతం అని కూడా చెప్పను నేను, hindu ధర్మం.
ధర్మం.
సనాతన ధర్మం అది. మానవతా విలువలతో కూడుకొని మనిషి ఆరోగ్యవంతంగా బ్రతకడానికి కావలసినటువంటి కొన్ని విధానాలు, అదే హిందూ ధర్మం.
ధర్మం
ఇలా ఉంటే మనిషికి ఏ రకమైనటువంటి అనారోగ్యాలు రావు, ఏ రకమైనటువంటి కష్టాలు రావు, సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడపొచ్చని చెప్పడమే హిందూ ధర్మం యొక్క పరమార్థం. వాటిల్లోదే మన ఉగాది మొట్టమొదటిది.
మొట్టమొదటిది ఉగాది.
వసంత ఋతువు. నిజంగా వసంత ఋతువు అంత ఆనందదాయకమైనటువంటి ఋతువు ఎక్కడైనా ఉంటుందా మనకి? చిగుర్లు కనపడుతూ ఉంటాయి చెట్లకి, కోకిల గానాలు వినపడుతూ ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులను చెప్పి పిలుస్తూ ఉంటాం మనం అమ్మవారికి, లలిత అమ్మవారికి చేసేటువంటిది.
అవును,
ఇప్పుడు చూడండి, నవరాత్రులు మనకి ఒక్కో నవరాత్రి ఒక్కో సీజన్లో వస్తూ ఉంటుంది.
నిదానం
వసంత నవరాత్రులలో అందరూ కూడా లాలిత్యంగా ఉండాలని లలిత అమ్మవారికే పూజ చేస్తారు. లలిత అమ్మవారికి పూజ చేస్తే ఏంటి, దాంట్లో మనం లలితా సహస్రంలో చూసుకుంటే మనిషికి ఉండేటువంటి కష్టాలన్నీ పోయి అన్ని సుఖాలు మొత్తం దాంట్లోనే ఉంటాయి. అవునా? రాజ్యం కావాలన్నా, పదవి కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, పెళ్ళి కావాలన్నా, సంతానం కలగాలన్నా, ఏం కావాలన్నా దాంట్లో ఉండేటువంటి ఒక్కొక్క శ్లోకాన్ని తీసుకొని మనం పారాయణ చేసుకుంటూ ఉంటే అవి కలుగుతాయని చెప్పి లలితా సహస్రనామంలో అన్నీ చక్కగా ఉన్నాయి. అలాంటి మనకి ఈ వసంత నవరాత్రులు ప్రారంభం కూడా, అది కూడాను శుద్ధ నవమి, శ్రీరామనవమితో మనకి
ప్రారంభం
శుద్ధ పాడ్యమితో ప్రారంభమై శుద్ధ నవమితో అంత్యమైపోతాయి మనకి. పునర్వసు నక్షత్రంతో పూర్తయిపోతాయి 9 రోజులు కూడా.
పూర్తయిపోతుంది 9 రోజులు
అంత గొప్ప పండగని వదిలేసి తలస్నానాలు ఉండవు కొంతమంది. అంటే ఓకే, కొంతమంది ఉన్నారు, చేస్తున్న వాళ్ళ సంగతి కాదు, చేయని వాళ్ళ సంగతి చెప్తున్నా.
వాళ్ళ సంగతి.
ఈ మధ్య ఇంకోటి ఒకటి మొదలైంది నాన్న, యువతలో నేను చాలామంది దగ్గర చూస్తున్నాను. ఉపనయనాలు చేసుకొని సంధ్యావందనం చేస్తూ చక్కగా దేవుడికి పూజ చేసుకునేటువంటి కొంతమంది వ్యక్తులు వేరే మతాల భార్యన పడిపోయి సంధ్యావందనం లేదు, ఏ దేవుడు లేడు ఏం లేడు అనేటువంటి పరిస్థితికి వస్తున్నారు కొంతమంది యువత. వినాశకాల విపరీత బుద్ధి అంటాం కదా, ఇదే పరిస్థితి. అరే మన పండగల్లో మన దాంట్లో ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్య సూత్రమే. ఏ పండగ రోజున ఏం చేసుకొని తింటే మనకు అరుగుదల అవుతుందని చెప్తూ ఉంటుంది మన శాస్త్రం. ఈ పండగ రోజున ఇది తిను, ఈ పండగ రోజున ఇది తిను. శ్రీరామనవమి రోజున మనకి పెసరపప్పు పానకం ఎందుకు పెడతారమ్మా?
పానకం వడపప్పు పెడతాం.
పెడతాం కదా. వడపప్పు తినటం వల్ల నిదానంగా స్లోగా డైజెస్ట్ అవుతుంటుంది వడపప్పు.
ఓకే,
అంతేకాకుండా పానకం ఓవర్ హీట్, ఎండాకాలం మనకి, అవునా?
అవును.
ఉష్ణం ఉష్ణైన శీతలం, దాంట్లో మిరియాలేసి మనకు పానకం ఇస్తూ ఉంటే బాడీని కూల్ చేస్తూ ఉంటుంది.
బెల్లం
బెల్లం వాతాన్ని తగ్గిస్తూ ఉంటుంది, అరుగుదలని మంచిగా ఉంచుతుంది. ఎంతవరకు అరుగుదల ఇవ్వాలో పానకం ఇస్తూ ఉంటుంది, ఎంతవరకు డైజెస్ట్ అవ్వకుండా ఉండాలో అంతవరకు వడపప్పు చూస్తూ ఉంటుంది. అంటే ఆరోగ్య సూత్రం ఇవన్నీ కూడా హెల్త్ కాలానుగుణ్యంగానే మనకు ప్రసాదాలు కూడా పెట్టుకుంటూ నివేదనలు ఇవి పెట్టండి, నివేదనలు దేవుడికి పెడుతున్నాం, తినేది మనమే, అవునా?
ఆ కాలానికి అది కావాలి.
దేవుడి పేరుతో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే మన సంస్కృతి అని చెప్తానే.
దానికి ఆధ్యాత్మికత తోడు చేస్తూ స్పిరిచువల్ లైఫ్లోంచి దాంట్లో ఉంటూ తింటూ ఉంటే అది ప్రసాదంగా భావిస్తూ ఉంటే ఇంకా పవిత్రంగా ఉంటుంది, ఇంకా ఆనందంగా ఉంటుంది, భగవంతుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. భగవంతుడి నివేదన ఎలా తింటాడు? దృష్టితో మాత్రమే. మంత్రం చెబుతూ ఉన్నాం, దృష్టితో మాత్రమే ఆయన నివేదన ఆరగిస్తూ ఉన్నాడు. మనం పెట్టినటువంటి నైవేద్యాన్ని పెట్టేంత వరకు నైవేద్యం అయితే పెట్టిన తర్వాత ప్రసాదం అవుతుంది మనకి, అవునా?
ప్రసాదం అయింది.
ఒట్టి పెసరపప్పు నానబెట్టుకుని తింటే పెసరపప్పే అవుతుంది, వడపప్పు అవుతుంది, ప్రసాదం అవుతుంది.
దేవుడికి పెట్టి తింటే ప్రసాదం అవుతుంది.
సో ఇన్ని ఆరోగ్య సూత్రాలు ఎవరు తిన్నా తినకపోయినా ఇప్పుడు పానకం చేసుకుని తయారు చేసుకుని తాగంటారంటే ఎవరు తాగరు. శ్రీరామనవమి రోజున కుల మత భేద విచక్షణ లేకుండా అటు దారిని పోయేటువంటి ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సరే పానకం ఇస్తే తాగేస్తాడు. సో వాళ్ళకు కూడా ఆరోగ్యాన్ని అందరినీ సమానంగా చూస్తూ ఆరోగ్యాన్ని పంచమని. ఉగాది రోజున ఏదైతే షడ్రుచుల సమ్మేళనం ఉందో, ప్రసాదం ఉందో, అది స్వీకరించడం ద్వారా మన శరీరంలో ఉండేటువంటి సమస్త అంటే పేగులకు పట్టుకున్నటువంటివి కూడా డైజెస్ట్ అయిపోయి వెళ్ళిపోతాయి.
ప్రసాదం. ఓ
పులుపు, చేదు, కారం, తీపి, వగరు, ఉప్పు ఇన్ని కలుస్తున్నాయి, అవునా?
వగరు,
ఇది మొత్తం డైజెషన్ సిస్టమ్ మీద చక్కగా పనిచేస్తుందని చెప్తారు. దానివల్ల ఒంట్లో ఉండేటువంటివి అన్నీ కూడా పోతే హాయిగా ప్రశాంతంగా అక్కడి నుంచి వసంత ఋతువు కాబట్టి ప్రశాంతంగా తినడానికి మంచిగా ఉండడానికి బాగుంటుంది.
అది మొదలు కాబట్టి మన క్లైమేట్ కూడా మారుతుందని.
మారుతుంది, ఋతువు మారుతుంది, సో క్లైమేట్ మారుతుంది. ఎండలు బాగా ముదిరేటువంటి సమయం మార్చి ఏప్రిల్ ఆ టైంలో మనకి బాగా ఎండలు ముదురుతూ ఉంటాయి. ఆ సమయానికి తగ్గట్టుగా ఆహారాన్ని ఇస్తూ వాటిని ఒక సంస్కృతి, ఒక సంప్రదాయంలాగా మన విధానంలో, మన జీవన విధానంలో జొప్పించారు. ఉగాది చేసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా చెప్తున్నా, తెల్లవారుజామున తలస్నానం అనేది, తలంటు స్నానం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలి.